ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా నీరిద్దరూ ఒకే కారు నుంచి ఏంటికి దిగారు అది కూడా చూసావా ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కొచ్చాను అందులో తప్పే ఉంది నీలో లేదు నువ్వు మారిపోయా నా మీద ప్రేమ తగ్గిపోయింది ప్రేమ తగ్గి అది ఎలా చెప్పగలవు నా పేరు శైలు నువ్వు ఇప్పుడు నీళ్ళు అందావు ఆహ్ ఆ రియల్ వెరీ సారీ నేర్